మన ఛానల్ అబ్జర్వ్ చేసే వాళ్ళకి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. ఈ ప్రపంచంలో మంచి అడ్వైజ్ అనేది ఒకవేళ వాళ్ళు అడిగితేనే ఇవ్వాలి, ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే మనం మంచి అడ్వైజ్ ఇవ్వకూడదని చెప్పి చెప్పాను. దీని మీద ఒక లాంగ్ వీడియో కూడా చేశాను. ఒక స్మోకింగ్ చేసే పిల్లవాడికి స్మోకింగ్ చెయ్యొద్దు అంటే కోపం వస్తుంది. ఒక ఆల్కహాల్ తీసుకునే వ్యక్తికి మీరు తాగొద్దు అని చెప్తే కోపం వస్తుంది. ఒక గంజాయి కన్జ్యూమ్ చేసే వ్యక్తికి మీరు గంజాయి తాగొద్దు అంటే కోపం వస్తుంది. ఇది ఈ రోజున్న సొసైటీ. రీసెంట్ టైమ్స్లో ఇంతకన్నా దారుణమైన విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. రీసెంట్గా విశాఖపట్నంలో కానీ, కర్నూలులో కానీ, హైదరాబాద్ కొన్ని ప్రాంతాల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మంచి చెప్పిన టీచర్ల మీద కూడా స్టూడెంట్లు దాడి చేస్తుండగా, ఈ దాడిలో టీచర్లు చనిపోతుండగా మనకి ఒక బాధాకరమైన న్యూస్ అయితే వస్తూ ఉంది. సో ఈరోజు సైకాలజీ ఎంత లో గ్రేడ్కి వెళ్ళిపోయింది. మంచి చెప్పినా కూడా.